ఏపీలో టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య తిరుపతి లడ్డు రాజకీయం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు నిన్న చేసినటువంటి కామెంట్స్ మాస్తా ఇప్పుడు రాజకీయంలో దుమారంగా మారాయి. దేవుడు ప్రసాదంలో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వుని కలిపి దాన్ని అమ్మారంటూ కూడా గత ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అయితే దీనిపైన వైసీపీకి సంబంధించిన నేతలు, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే వీరిద్దరికి సంబంధించి నిజంగా దేవుడు ప్రసాదంలో అలాంటి కలిపారని చెప్పేసి టీడీపీ ఆరోపిస్తున్న దానిపైన కూడా సవాలుకి మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఈ టాపిక్ పైన ఈరోజు మాట్లాడుతున్న ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
ఏంటి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని చెప్పేసి విపరీతంగా మీ మీద ఆరోపణ చేస్తున్నారు.
ఒక్క నిమిషం, నేను డిబేట్
అంటే అంత నీచానికి జగన్ ప్రభుత్వం దిగజారిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు?
ఒక్క నిమిషం అండి, ఒక ఫిఫ్టీ సెకండ్స్.
టీటీడీ కొనుగోలు చేసిన దానిలో ఇంతవరకు నకిలీ నెయ్యి లేదంటున్నారు అధికారులు.
ఇది మీకు
ప్రతి ట్యాంకర్ శాంపుల్ను మూడు సార్లు పరీక్షించి నాణ్యత సరిగ్గా ఉంటేనే కొనుగోలు చేస్తామంటున్నారు.
ప్రస్తుతం ట్యాంకర్ల ఫామ్ లో వచ్చేది ఏంటంటే తిరుమల ఘీ ఒకటి, సుబీ డైరీ, గోవింద డైరీ, ఈ మూడు డైరీలు మహారాష్ట్ర నుంచి సప్లై చేస్తున్నారు. అంతేగాని కౌగీలో తేడా వచ్చే అవకాశము ఆస్కారం కూడా లేదు. మూడు రకాల టెస్టులు చేసి మూడు రకాల్లో కూడా దాని మాయిశ్చర్ కంటెంట్ కానివ్వండి, ఫారిన్ వెజిటబుల్ ఆయిల్ కానివ్వండి, ఫారిన్ యానిమల్ ఆయిల్ ఏది కలిసినా కానీ మూడు టెస్టులో బయటపడిపోతుంది. వీటిని ఖచ్చితంగా మనం చేసిన తర్వాత మాత్రమే ట్యాంకర్లు అన్లోడ్ చేసుకుని మనం ప్రొక్యూర్మెంట్ వాడుకుంటున్నాము.
ప్రభుత్వం నిర్దేశించిన ఫుడ్ సేఫ్టీ యాక్ట్ పక్కాగా ఫాలో అవుతామని.
ఇక్కడ విన్నారు కదా అశోక్ గారు, అశోక్ గారు విన్నారు కదా.
విన్నాను విన్నాను సార్, చెప్పండి.
విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేటటువంటి మనిషిని, నాయకుడిని ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవించాల్సి వస్తుంది. కానీ అసలు అతన్ని మనిషి అంటాం కూడా తప్పేమో అనిపిస్తుందండి. మనిషి అన్నా కూడా మనకి మనుషులకి పాపం చుట్టుకుంటుందేమో అనిపిస్తాం. రాజకీయ ప్రయోజనాల కోసం, తుచ్చమైనటువంటి రాజకీయ జీవితం కోసం, రాజకీయ ప్రయోజనాలు ఎవరైనా సరే రాజకీయం అంటే ఇక్కడ ఏంటంటే దోచుకొని తినటం, దాచుకోవటం కాదండి రాజకీయం అంటే.
ఓకే.
ఆ చంద్రబాబు నాయుడుకి తెలిసింది అదొక్కటే. రాజకీయం అంటే మామను చంపటం, మామను వెన్నుపోటు పడేయటం. రాజకీయం అంటే ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు మనలో మనకి గొడవలు లేపటానికి, ఏది హిందువుల మధ్యను ముస్లింల మధ్య గొడవలు పెట్టడానికి బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించేటటువంటి సమయంలో సైన్యంలో తోటాల్లో ఏదో పంది సంబంధించి ఏదో పెడతారని చెప్పేసి ఒక ఒక విభేదాలు తీసుకొచ్చారే, అంతకన్నా నీచమైనటువంటి యాటిట్యూడ్ ఇది. అది కూడా బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి.
ఈ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి ఆరోపణలు చేశాడు అంటే ఇతను ప్రజలకు ఏ పని చెయ్యలేడు, ప్రజలకు ఏమి కూడా చేయడానికి అతను సిద్ధంగా లేడు.
హ్మ్.
ప్రజలు తనని ఎక్కడ ప్రశ్నిస్తారో, ఎందుకంటే నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు అంటూ వినాయక చవితి పందిళ్లలో కూడా పాటలు ప్రజలు అతన్ని తిప్పికొట్టడం, ఎగతాళి చేయటం అనేది భరించలేక, తట్టుకోలేక, విధి లేని పరిస్థితుల్లో ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనని, మారుతున్నటువంటి ఆలోచనని డైవర్ట్ చేయటానికి తిరుమల లడ్డూని వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి భక్తులకు, అటు భక్తులకి అటు భగవంతునికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ యొక్క ప్రసాదం మీద కూడా ఇంతటి నీచానికి ఒడికట్టాడు అంటే, విదేశాల్లో అయితే ఇతను ఏ పదవిలో ఉన్నా సరే ఇతన్ని తక్షణం కాల్చి పారేస్తారండి.
హ్మ్.
ఇంత అన్యాయం అండి, ఇంత దుర్మార్గమా? ఈ విధమైన ఏదైనా ఆరోపణ చేయడానికి అయినా సరే కనీసం పరిమితులు ఉండవా? అసలు అపవిత్రం అనేది ఏదన్నా జరిగిందంటే ఇతని హయాంలో జరిగింది. గతంలో తిరుమలలో కూడా ఎన్నికలు పెట్టాలని చూసినటువంటి దౌర్భాగ్య చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. తిరుమలలో కూడా ఎన్నికలు పెట్టించడం కోసం అప్పట్లో చంద్రశేఖర్ నాయుడు అనే వాడి చేత పిట్ పిల్ వేయించాడు. ఆ పిల్లుని అప్పుడు కాంగ్రెస్ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి జేసీ దివాకర్ రెడ్డి కోర్టుకెళ్ళి ఎదుర్కొని, ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి కుయుక్తులు పన్నకుండా ఉండటం కోసం అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం ఏడు కొండలు కూడా తిరుమలకి పవిత్రమైనటువంటి ప్రదేశాలు, ఇక్కడ ఎలాంటి కూడా రాజకీయ కార్యకలాపాలు ఉండకూడదని చెప్పేసి చట్టం తెచ్చినటువంటివి, act number seven forty seven అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్ తెచ్చినటువంటి మహనీయుడు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు. ఆ కుటుంబం నుంచి ఆయన బిడ్డగా వచ్చినటువంటి ఆయన రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
వీళ్ళ మీద నిందలు వేయటం, నిందలు వేయటానికైనా సరే ఒక ఒక లిమిట్ ఉంటుందండి. కలియుగ ప్రత్యక్ష దైవం. నా పేరు శ్రీనివాస్. నేను ప్రతి సంవత్సరం కనీసం సంవత్సరానికి నాలుగు సార్లు తిరుమల వెళ్తా. మాలాంటి వాళ్ళు ఏ విధంగా చంద్రబాబు నాయుడు యొక్క స్టేట్మెంట్ దెబ్బకి ఎంత ఆందోళనకు గురవుతారండి,
ఆ!
ఎంత దుర్మార్గం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మూడు నెలలు కూడా గడవక ముందే ఇతనికి వంత పాడేటటువంటి వంది మాగలాగా భజన చేసేటటువంటి ఇతనికి చెందినటువంటి మీడియా సంస్థ మహా టీవీ మందు మాంసాన్ని తనకు చెందినటువంటి వాహనంలో తిరుమల కొండ ఎక్కించబోయి ప్రయత్నం చేసి అలిపిరి దగ్గర అధికారులు అలర్ట్ అవడంతో పట్టుకొని వాళ్ళని శిక్ష వేసింది. ఈ దౌర్భాగ్యుడికి తెలీదా? వీళ్ళు ఈ రకంగా మతపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొట్టాలి కాబట్టి ఇక్కడ మతం పరంగా హిందువులు మెజారిటీ, మిగతా వాళ్ళు మైనారిటీ. కాబట్టి హిందువుల మనోభావాలను రెచ్చగొట్టి శాశ్వతంగా రాజకీయ ప్రయోజనాన్ని నేను పొందాలి, అసమర్థుడైనటువంటి నా కొడుకు, పనికి మాలినోడు అయినటువంటి ముద్రపడినటువంటి నా కుమారుడు, పప్పు అనే ముద్ర తొలగిపోయినటువంటి నా కుమారుడు భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో రాణించాలంటే, మొన్న కూడా అన్నాడు కదా, లేనీయకుండా కొట్టాలి జగన్ గారిని నన్ను, అదే కొట్టడం అంటే ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి నీచానికి ఒడిగడితే వెంకటేశ్వర స్వామి ఆయన కృపతో ఒకసారి ఈయన ప్రాణాలతో బయటపడ్డాడు. ఏది ఏదో సామెత చెప్తారు, పెంచి పోషించిన వాళ్ళే అడ్డం తిరుగుతారని.
అలిపిరి ఘటన. హ్మ్.
అతను పెంచి పోషించినటువంటి ఆ యొక్క ఆ గంజాయి, ఆ చందనం మొక్కలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి వాళ్లే అతన్ని పట్టును పెట్టుకోవాలని చూశారు. సరే, వెంకటేశ్వర స్వామి గారి కరుణా కటాక్షాలతో బయటికి బయటపడి ఆ వెంకటేశ్వర స్వామి గారినే అపవిత్రం చేయాలని ప్రయత్నించినటువంటి ఈ దుర్మార్గుడిని ఏ శిక్ష వేసినా తప్పే అశోక్ గారు,
హ్మ్.
ఏ శిక్ష వేసినా తక్కువే, ఏ శిక్ష వేసినా తప్పు లేదు. అసలు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి కూడా పనికిరాడు ఇతను, రాజీనామా చేయించాలి ఇతను.
హ్మ్.
ఏదైతే తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి, తెలుగు ప్రజల యొక్క నమ్మకాలకు, తెలుగు ప్రజల యొక్క భక్తి విశ్వాసాలకు విఘాతం కలిగించేటటువంటి వ్యాఖ్యలు చేశాడంటూ ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు రా రుజువు చేయి.
ఓకే. హ్మ్.
తిరుమల లడ్డులో, పవిత్రమైనటువంటి లడ్డులో మరి జంతువుల కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పేసి నువ్వు అంటున్నావంటే, మేము వచ్చిన కాడి నుంచి అలాంటివి లేకుండా చేస్తున్నావంటే, అంతకుముందు ఉన్న ఉన్న తినిపించారు ప్రజలకు అనేటటువంటి ఒక అభియోగాన్ని నువ్వు చేశావంటే అది నిరూపించాలి. నిరూపించకపోతే నీ మీద విచారణ జరగాలి. నువ్వు ముందు ఆ విచారణ జరిగేంత వరకు, ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఏమాత్రం నీకు ప్రజల పట్ల, భక్తుల పట్ల, ప్రజల మనోభావాల పట్ల, భక్తుల ఆకాంక్షల పట్ల, ప్రజల ఆకాంక్షల పట్ల, భక్తుల మనోభావాల పట్ల ఏమాత్రం
హ్మ్.
ఏమాత్రం కొంచెమైనా సరే ఇంగిత జ్ఞానం ఉన్నా కానీ నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలంటాను నేను.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి, ఈ గతంలో చాలా సార్లు వైవి సుబ్బారెడ్డి గారిని టీటీడీ చైర్మన్ గా అనౌన్స్ చేసినప్పుడు కానివ్వండి, భూమన గారిని టీటీడీ చైర్మన్ గా అనౌన్స్ చేసినప్పుడు కూడా చాలా కామెంట్ చేశారు. వాళ్ళిద్దరూ అన్ని మతస్థులు, వాళ్ళిద్దరికి టీటీడీ పదవి ఎలా ఇస్తారని చెప్పేసి కూడా ఆరోపించారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయించారని చెప్పేసి ఇప్పుడు టీడీపీ ఆరోపిస్తుంది.
టీడీపీ టీడీపీ అంటే traffic diversion party. Telugu Desam party తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చేటటువంటి స్థితిలో వాళ్ళు లేరు. కాబట్టి ప్రజలు ప్రశ్నించకూడదు, ప్రజలని మన వైపు ఆలోచించకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారనేటటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించాలి. ఆ విధంగా పబ్బం గడుపుకోవాలి, ఆ విధంగా రాజకీయ లబ్ధి పొందాలి. ఎవరండి వైవి సుబ్బారెడ్డి గారు నాకు వ్యక్తిగతంగా తెలుసు.
ఓకే.
వైవి సుబ్బారెడ్డి గారి సతీమణి అమ్మ పేరు సబ్జెక్టు కరెక్షన్ గుర్తు రాలేదు, స్వర్ణ ఏదో సంథింగ్ ఉంది. ఆ మేడం గారు కానీ వాళ్ళు చేసేటటువంటి పాటించేటటువంటి భక్తి ప్రపత్తుల ముందు చంద్రబాబు వాళ్ళ కాళ్ళ గోటికి కూడా పనికిరాడండి. అరే కాళ్ళకు బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని వెంకటేశ్వర స్వామి పటాలు పెట్టుకునేటటువంటి ఇతనెక్కడా? నిత్యం నిష్ఠతోటి మరి వేదాలను పఠి పఠించేటటువంటి ఆ దంపతులు ఎక్కడండి?
ఓకే.
వాళ్ళని వాళ్ళని ఎట్లా ఇతను క్రైస్తవులు అంటారు? ఇతనిచ్చాడు క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అనితకు మెంబర్ మెంబర్ ఇచ్చాడు ఇప్పుడు ప్రస్తుత హోంమంత్రికి. క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పుట్టా సుధాకర్ యాదవ్కి ఏకంగా చైర్మన్ పదవి ఇచ్చాడు. లిక్కర్ అమ్ముకునేటటువంటి ఆదికేశవ నాయుడికి చైర్మన్ పదవి ఇచ్చాడు. ఆ చరిత్ర ఏదన్నా ఉందంటే వాళ్ళకుంది, తెలుగుదేశం పార్టీకి.
ఓకే. ఓకే.
అంతేగాని తిరుమల అప్ప తిరుమల గౌరవాన్ని కాపాడిన కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఓకే. ఓకే. ఏంటి balineni srinivasa reddy గారి అంశాన్ని ఎలా చూస్తారు? ఆయన రాజీనామా చేయడము, ఇంకా చాలా మంది రాజీనామాలు చేస్తామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. మీ జిల్లాకి సంబంధించిన కొంతమంది సామినేని ఉదయభాను లాంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే మరి కొంతమంది వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి జనసేనలో చేరడానికి రెడీ అయిపోయారు. దాన్ని ఎలా చూస్తారు? పార్టీకి నష్టంగా చూస్తారా, లేదంటే వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల పార్టీకే మంచిది అనుకుంటారా?
సార్, balineni srinivasa reddy అతను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి మంత్రివర్గంలో గనుల శాఖ మంత్రిగా ఉన్నాడు. గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన రాజశేఖర్ రెడ్డి గారి అనుకోని మరణం, అనుకోని దుర్ఘటన తర్వాత ఆయన హత్య గావింపబడ్డాడు అంటాను నేనైతే. అది దుర్మరణం అని అంటారు కానీ అది రాజకీయ మరణమే. ఆ రాజకీయ పరమైనటువంటి ఆ మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచాడండి.
ఓకే.
నేను కాదంటలా, జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి రెండు వేల పద్నాలుగులో పిలిచి టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో గెలిచిన అరవై ఏడు మందిలో ఆయన లేడు, ఆయన ఓడిపోయాడు.
అవును.
ఆయన ఓడిపోయిన తర్వాత మన మా వైఎస్ఆర్సిపి తరఫున ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే ఆ ఎనిమిది మందిలో ముగ్గురిని కొనుగోలు చేశాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక జిత్తుల మారి రాజకీయవేత్త, ఒక వ్యాపారి. ఆ కొనుగోళ్లకి ప్రలోభాలకి లోను కాకుండా నిలబడినటువంటి ఐదుగురిలో వైవి సుబ్బారెడ్డి ఒకరు. ఆ వైవి సుబ్బారెడ్డిని తప్పించాలని, వైవి సుబ్బారెడ్డి ఏమో ఎంపీగా గెలిచాడు, నేను ఎమ్మెల్యేగానే ఓడిపోయానని ఆ రోజు నుంచి అతని యొక్క కుటిల రాజకీయం చేయటం మొదలుపెట్టాడు. ఫస్ట్ ఏదైతే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు నియోజకవర్గాల్లో కూడా తన మాటే సాగాలి, తన పెత్తనమే సాగాలి, తన వర్గం వాళ్ళు ఉండాలి అనేటటువంటి విధంగా అతను జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి బంధుత్వాన్ని అడ్డం పెట్టుకొని
ఓకే.
అనేక రకాలైనటువంటి దుర్మార్గాలు చేసుకుంటా వచ్చాడు. అయినా సరే ఒక నాయకుడిగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిగా తన కోసం పదవిని తృణప్రాయంగా వదిలేసి మరి ఉప ఎన్నికల్లో మూడోసారి గెలిచినటువంటి వ్యక్తిగా అతనికి గౌరవాన్ని ఇచ్చి రెండు వేల పద్నాలుగులో సీట్ ఇస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎన్నికలకు ఒక మూడు నెలల ముందు వరకు కూడా చుట్టం చూపుగా ఒంగోలుకు వచ్చాడు తప్ప హైదరాబాదులో పేకాట ఆడుకోవటం లేకపోతే ఇంకో పని చేయటం తప్ప ప్రజల కోసం ఉపయోగపడినటువంటి పరిస్థితి లేనే లేదు.
ఓకే.
లేకపోగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ అది రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే అంతకుముందు గెలిచినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఆ వైవి సుబ్బారెడ్డి గారి ద్వారానే నీవు బంధువు.
హ్మ్.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్ గారికా? హ్మ్.
వైవి సుబ్బారెడ్డి లేకపోతే నీ బంధుత్వం కూడా లేదు. ఆ వైవి సుబ్బారెడ్డి ద్వారానే నువ్వు బంధువు అయ్యి ఆ వైవి సుబ్బారెడ్డికే నువ్వు పంగనామాలు పెడుతూ వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తికి టికెట్ ఇస్తే నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు, ఇదిగో నేను నెల్లూరు నుంచి పలానా మాగుంట శ్రీనివాసరెడ్డిని తీసుకొచ్చా, మాగుంట శ్రీనివాసరెడ్డికి సీట్ ఇస్తేనే నేను పోటీ చేస్తా, అక్కడి నుంచే పేచీలు. సరే అయిపోయింది. వైవి సుబ్బారెడ్డి త్యాగం చేశాడు. ఆ సుబ్బారెడ్డి గారు మీరు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు గౌరవనీయమైన పదవి ఇస్తామనండి, మీరు ఎంపీగా తప్పుకోండి, పలాని మాగుంట తెలుగుదేశంలో ఉన్నటువంటి ఎంపీ మన పార్టీలోకి వస్తాడంట అని జగన్మోహన్ రెడ్డి గారు సర్ది చెప్పుకున్నాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయనకి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చారు కానీ అతనిని ఎంత హెరాస్మెంట్ చేశాడండి నేను ఈ వాసు గారు. అతను అంతరాత్మగా వదిలేస్తున్నా వాసు వాసు నాకు చాలాసార్లు నేను కలిసా వాసుని. ఆయన ఇంట్లో ఆయన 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 పక్కన ఆయన మంచం మీద కూడా కూర్చున్నా, ఆయన పక్కన కుర్చీల్లోనే కదా, ఆయన మంచం మీద కూడా కూర్చున్నా.
హ్మ్. హ్మ్.
అంత నాకు సాన్నిహిత్యం ఉంది వాసుతోటి. నేనేమంటున్నానంటే అతను అంతరాత్మగా వదిలేస్తున్నా. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం, నీ యొక్క వ్యసనాలకి, నీ యొక్క అవినీతికి, ఏమండి ఒక ఎంపీగా ఒక ఒక మంత్రిగా నీకు బాధ్యతాయుతంగా పదవినిస్తే నీ లెటర్ ప్యాడ్లు ఎవరి కాడ కావాలంటే వాడి కాడ దొరుకుతాయండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమో ఆ లెటర్ ప్యాడ్ నేను ఇవ్వలేదు, ఎట్టబోయినాయో నాకే తెలియదు అని చెప్పేసి నువ్వే చెప్తావా అండి?
హ్మ్.
అంటే నీకు మళ్ళీ మా ఎక్స్పాన్షన్లో నీకు మంత్రి పదవి ఇవ్వాలనా?
ఓకే.
బాధ్యతారాహిత్యంగా నువ్వు ప్రవర్తిస్తే నీకు మంత్రి పదవి ఇవ్వాలా?
ఓకే.
నీ మీద హవాలా ఆరోపణలు వచ్చినాయా లేదా? నీ హవాలా ఆరోపణల వల్ల వై వైఎస్ఆర్సీపీ నష్టపోయిందా లేదా?
హ్మ్.
నీవు రష్యాకి పేకాట కోసం రష్యాకి వెళ్తావు అనేటటువంటి ఆరోపణలు నీ మీద వచ్చినాయా లేదా? నీ వల్ల పార్టీ నష్టపోయిందా లేదా? అసలు నువ్వు ఏలు పెట్టినటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందా ప్రకాశం జిల్లాలో?
హ్మ్.
నీ వల్ల కదా గిద్దలూరు అన్నే రాంబాబు మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని నాకు రాజకీయాల నుంచి వెళ్ళిపోతానని చెప్పింది. ఇవన్నీ వాస్తవాలండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఈయన భరించారు అతన్ని.
ఓకే. హ్మ్. సో, ఇప్పుడు ఆయన వల్ల ఆయన వల్ల ఆయన వెళ్ళిపోవడం వల్ల మీకు లా నష్టమేమి లేదంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి భరించారు.
ఏమండి, ఇక్కడ లాభ నష్టాల సమస్య కాదు, ఇక్కడ లాభ నష్టాల సమస్య కాదు, విలువలు ఉండాలా.
హ్మ్.
ఒక రాజకీయంలోనే కాదు, మానవీయ విలువలు అన్నింటిలోనూ ఉండాలా.
హ్మ్.
రాజకీయంలో చేరినంత మాత్రం నేను ఎట్లయినా ప్రవర్తిస్తాను. ఆయన ఏమన్నాడు? నేను ఐదు సార్లు గెలిచినటువంటి వ్యక్తిగా ఆయన రాజీనామా లేఖ మీరు చదివారా?
హ్మ్.
నాకు గర్వంగా ఉంది, నేను బంధుత్వం, నువ్వు నా బంధువైనంత మాత్రాన నువ్వు తప్పులు చేస్తే నేను ప్రశ్నించకుండా ఉండను,
హ్మ్.
నేను ప్రశ్నించాను కాబట్టి నేను నీకు నచ్చకపోవచ్చు, ఇవన్నీ రాశాడు రాజీనామా లేఖలో.
హ్మ్.
ఆ లేఖ కాపీ కూడా నా దగ్గర ఉంది.
ఓకే.
అంటే నీకు గర్వం అయితే నీ దగ్గర ఉంచుకోవయ్యా. ప్రజలకి గర్వం పనికిరాదు, ప్రజలకు కావాల్సింది వినయం. ప్రజలకి వర్గ పోరాటాలు కుంపట్లు పనికిరావు. ప్రజలకు కావాల్సింది సమన్వయం, కలుపుగోలుతనం. సరే, నిన్ను బరాయించే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటే మాకు అంతకన్నా ఆనందం మరొకటి లేదు.
ఓకే. సరే అయితే.
నీ మీద మాకు ఏ విధమైన ద్వేషం లేదు, ఏ విధమైన కోపం లేదు. నువ్వు మా పార్టీలో ఏది రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో, మధ్యలో బై ఎలక్షన్స్ లో రెండు వేల పదిహేడులో గెలిచినటువంటి వ్యక్తిగా నీ మీద మాకు గౌరవం ఉంటుంది. ఆ రెండు వేల ఆ టైంలో, ఉప ఎన్నికల టైంలో.
ఆ! అవును. హ్మ్.
కానీ నువ్వు ఏదైతే నీ యొక్క చిల్లర రాజకీయాలు ఉన్నాయే, ఏ ఏదండి నీ నీ మీద సక్రమంగా ఏముందో చెప్పండి. నువ్వు అలగంది ఎప్పుడో చెప్పాయా?
ఓకే.
ముఖ్యమంత్రిగా ఆయన ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి బెనిఫిట్స్ బెనిఫిషరీస్ కార్యక్రమం పెట్టుకుంటే ఆ నన్ను కారుతో సహా లోపలికి ఎలా ఎలా చేయలేదని అలిగిపోయావు. నువ్వు అలగంది ఎప్పుడు?
హ్మ్.
నీ వల్ల సమస్య లేనిది ఎప్పుడు?
ఓకే.
బంధువు అంటే ఏంటండి? బంధు బలగం అంటే ఏంటండి అశోక్ గారు? ఒకరికొకరు అండగా ఉంటాం. మా ఊరుంది నల్లపాడులో పాసోళ్ళు అంటారు ఇంటి పేరు. పాసోళ్ళు వాళ్ళలో వాళ్ళకి ఎన్నన్నా ఉండనియండి, కానీ వాళ్ళు వాళ్ళ జోలి పోవాలంటే వేరే వాళ్ళకి భయం.
హ్మ్.
ఎందుకంటే బయట వాడు కానీ వాళ్ళ జోలి వస్తే మొత్తం కలిసి ఎగబడతారు. అదే బలం అంటారు, బలగం.
ఓకే. ఓకే.
నీ వల్ల నష్టం జరుగుతుంది, నీ వల్ల నువ్వు చిచ్చు పెడతా ఉంటే ఆ మాటి మాటికి లీకులు ఇస్తావు మీడియాకి, విపక్షాలకి లీకులు ఇస్తావు, పార్టీ నేను వదిలిపోతున్నానని చెప్తావు.
Right. Right. హ్మ్.
నీ వాటికన్నిటికీ మేము వివరణలు ఇచ్చుకోవాలా? మాకెందుకండి ఈ గోల? ప్రశాంతంగా ఉంటాం. అతను కానీ వెళ్ళిపోతే, అతను వెళ్ళిన కాడ అతనికి అతని మీద మేము వ్యక్తిగతంగా మేము విమర్శించాం ఆయన్ని. అతను చేసినటువంటి తప్పుడు పనుల నుంచి మాకు రిలీఫ్ కలిగింది, మా పార్టీ ఇప్పుడు ఫ్రీగా ఉందని చెప్పేసి మాత్రం మేము అనుకుంటాం.
ఓకే.